ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 36వ రోజు వేసవి శిక్షణ క్రీడాకారులకు 600 మంది క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు అందజేశారు. దీనికి సహకరించిన దాతలు వినుకొండ వెంకటేశ్వర్లు, నంది మండలం రవీంద్రరాజు, శ్రీనివాసులు సహకారంతో క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి గారు పాల్గొనడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి Guvvala Narayana Reddy, treasurer Maganti Prasad, electric governor Nalabolu Balaramaiah Naidu మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొని ముఖ్య అతిథి నేతాజీ సుబ్బారెడ్డి గారికి మరియు దాతలకు కండువా కప్పి ఘనంగా అభినందించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథి నేతాజీ సుబ్బారెడ్డి మరియు దాతల చేతుల మీదుగా క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు జేసీ స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస నాయుడు గారు, ఎలక్ట్ గవర్నర్ బలరాం నాయుడు గారు, రిమైనింగ్ అసోసియేషన్ మెంబర్స్, మాజీ ప్రెసిడెంట్ అందరూ కలిసి ఇక్కడ గత 36 రోజుల నుంచి ఈ మజ్జిగ ప్లస్ నీళ్లు చలివేంద్రాన్ని పెట్టి ప్రారంభించి స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఈరోజే కాదు, గతంలో కూడా మా కొన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి ఇస్తున్నారు. దీనికి ఈరోజు ఇక్కడ స్టేడియంలో వందలాది మంది స్టూడెంట్స్ వచ్చి ఈ సమ్మర్లో ఆటలాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఈ టైంలో బాటిల్ తెచ్చుకొని నీళ్లు తాగడం అనేది కొద్ది ఇబ్బందికరం కాబట్టి ఇక్కడ వాటర్ ఏర్పాటు చేయడం, మజ్జిగ ఏర్పాటు చేసిన వాళ్ళ పిల్లలు చాలాసేపు ఆడుకొని ఆ మజ్జిగ వాటర్ తాగేసి కొద్దిగా కూల్ అయిపోయే అవకాశం ఉంది. మరి దీనికి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. మరి దీంతో ప్రతిరోజు ఒక గెస్ట్ని పిలిచి ఇలాగా వాళ్ళందరికీ పరిచయం చేసుకొని ఆ మెంబర్స్ అందరికీ అది ఒక మంచి పరిణామం అవుతుంది. రిమైనింగ్ ఇలాగా దాతృత్వం కూడా ఒక్కోసారి దీనివల్ల ఏంటంటే ఏ కార్యక్రమం చేయకపోతే మనం ఎవరికి కూడా వేరే వాళ్ళకి ఏం చేయాలని ఆలోచన రాదు. వీళ్ళందరూ కలిసి ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, అలాగా ప్రతి ఒక్కరు కూడా మనం ఈ సమాజంలో జీవిస్తున్నాం, సమాజంలో ఉంటున్నాం కాబట్టి మనం మన వంతు ఈ సమాజంలో ఉండే పేదలకు కానీ, సమాజంలో ఉండే ఇలాంటి విద్యార్థులకు కానీ సహకరించాలని చెప్పేసి ఒక దాతృత్వ మెంటాలిటీ కూడా డెవలప్ అవుతుంది. అది ఎంతో కుటుంబానికి, సమాజానికి ఎంతో ఉపయోగం, మంచి చేకూరుతుంది సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే ఈ చలివేంద్రం కానీ, లేకపోతే మధ్య కార్యక్రమం కానీ, పౌష్టికాహారం కానీ ఇలాంటి కార్యక్రమం పెట్టకపోతే ఎవరు ముందుకు వచ్చి ఏ దాతృత్వం వాళ్ళు చాటుకునే అవకాశం ఉండదు. ఇది ఆ విధంగా అవకాశం ఉంటుంది. ఇలాగ వందలాది మంది నడవడం కూడా ఆరోగ్యానికి నడువు నడిపించు అనే ఆరోగ్యం మన మహాభాగ్యం అని చెప్పేసి మన నానుడి. ఆ ప్రకారం అందరూ ఒకప్పుడు చాలా తక్కువగా నడిచేవాళ్ళు ఈరోజు కొన్ని వందల మంది, దాదాపు రోజు 2-3 వేల మంది నడవడం కారణం ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం, మెడికల్ క్యాంపులు కానీ అట్లే సమ్మర్లు ప్రోగ్రామ్ చేయడం వల్ల ఇంకా చాలామంది దీంట్లో స్టూడెంట్స్ కానీ లేదా వాకర్స్ కానీ వచ్చి ఒక పెద్ద ఉద్యమంగా నడుస్తుంది. ఇది సమాజానికి ఎంతో శ్రేయస్కరం, కుటుంబానికి ఆ పర్సనల్ కూడా వాళ్ళకి మంచి జరుగుతుంది. ప్రతి సందర్భంగా అందరికీ తెలియజేసేది, ప్రతి ఒక్కరూ ఒక గంట ప్రతిరోజు వచ్చి నడవడం, ఒకవేళ నడవలేకపోయినా కొద్దిసేపు నడిచినా కూడా వచ్చి అందరినీ పలకరించి కాసేపు ఆనందంగా జోకులు వేస్తూ మాట్లాడితే అది ఎంతో దోహదపడుతుంది ఆరోగ్యానికి. ఇంట్లో ఉండి ఎప్పుడు మురిగి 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 ఉండడం వల్ల మన అనారోగ్య పాలవుతున్నాం. కొన్ని టెన్షన్లు కూడా తగ్గుతాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు, ఇలాంటి కార్యక్రమాలు పార్టిసిపేట్ చేసినప్పుడు మనకున్న ఈ టెన్షన్ జీవితంలో కొంత ఆ గంటన రిలాక్స్ అవుతాం. అది ఎంతో మనకు ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మీ అందరికీ వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ ఆ ఏరియాలుండే ఆ స్కూల్కి కానీ గ్రౌండ్కి కానీ వెళ్ళి గంట కూర్చొని ఇంటికి వచ్చినా కూడా చాలు, కొంత మనకు ఉపయోగపడుతుందని చెప్పి ప్రతి ఒక్కరిని ఇంట్లో నుంచి బయటికి రావాల్సిందిగా సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఫ్రెండ్స్ అసోసియేషన్ నా ప్రెసిడెంట్ గారికి, ఎలక్ట్ గవర్నర్ గారికి, తర్వాత మెంబర్స్ అందరికీ కూడా నా తరఫున ఈరోజు నేను ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో జరిగింది. దాతలు వెంకటేశ్వరరావు కొంతమంది వచ్చారు. ఇవన్నీ నడిపించడం కూడా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ వస్తుంటాయి. తిరుపతి వెంకటేశ్వర శ్రీనివాస నాయుడు గారు దాన్ని స్వీకరించి దాన్ని విజయవంతంగా చేస్తున్నారు. అందరినీ ఒక తాటిపైన నడిపి చేయడం కూడా అది కూడా ఒక మంచి పరిణామం. ఒక లీడర్ అంటే ఆషామాషి కాదు. ఒక 100 మంది 150 మందిని కలిపి ఒక తాటి మీద నడపాలంటే కూడా చాలా క్రిటికలే, చేసేవాడు తెలుస్తుంది అనమాట. అందరిలో తగ్గే దగ్గర తగ్గాల, పెరిగే దగ్గర పెరగాల. ఈ కార్యక్రమాలు కూడా చేసినారు, అది కూడా మనకు ఎంతో ఉపయోగపడుతుంది తెలియజేస్తూ మరొకసారి నా తరఫున ఆ బర్త్డే సెలబ్రేట్గా నా బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ పిలిచి సెలబ్రేట్ చేయించినందుకు మరి వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
అధ్యక్షులు, నా పేరు పిలాటి శ్రీనివాస నాయుడు. ఈరోజు మన నేతాజీ సుబ్బారెడ్డి గారి దగ్గరకు వచ్చినందుకు ధన్యవాదాలు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా ప్రధాన గారు మన సుబ్బారెడ్డి గారిని తీసుకొని వచ్చి మన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన దానికి ధన్యవాదాలు.
నేను గతంలో 2016లో అధ్యక్షుడిగా చేశాను. తర్వాత 17, 18లో సెక్రటరీగా కూడా చేశాను. తర్వాత కూడా పలగాటి శ్రీనివాసరెడ్డి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా సెక్రటరీగా చేశాను. ఇన్ని చేసి కూడా ప్రతిసారి మేము సుమారు 6-7 సంవత్సరాల నుంచి ఈ సమ్మర్ సీజన్లో మే 1వ తారీఖు నుంచి జూన్ 10వ తారీఖు వరకు మజ్జిగ పంపిణీ జరుగుతుంది. దీనికి అందరూ ఉత్సాహంతో వచ్చి మేముంటే మేము అని వచ్చేసి అందరూ వచ్చేసి ఇక్కడ పోటీగా వచ్చేసి మేము ఇస్తాం మేము ఇస్తామని వస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ దీంట్లో నన్ను కూడా ఒక పార్ట్గా చేసిన దానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే నెల 1 నుంచి జూన్ 10వ తారీఖు వరకు మంచినీరు, మజ్జిగ చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ వాకర్స్కి వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకి ఈ మజ్జిగ చలివేంద్ర 41 రోజులు ఏర్పాటు చేశాం. మా ఫ్రెండ్స్ వాకర్లు రోజు ఒకరు ఇద్దరు దాతలుగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం. ఈరోజు 36వ రోజు. ఈరోజు దాతగా వినుకొండ వెంకటేశ్వర్లు, నంది మండలం రవీంద్ర రాజు గారు, శ్రీనివాసులు గారు వీరు ముందుకొచ్చి ఈరోజు 600 ప్యాకెట్ల మజ్జిగని ఇవ్వటం జరిగింది. మా టీము శ్రీనివాసులు నాయుడు, నారాయణ రెడ్డి, మాగంటి ప్రసాద్ వీరంతా కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు మనకి ముఖ్య అతిథిగా వాకర్ ఇంటర్నేషనల్ 2022 ప్రెసిడెంట్ అయినటువంటి నేతాజీ ఎంవి సుబ్బారెడ్డి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించాం. ఆయన వచ్చారు. ఆయనది రేపు 6వ తారీఖు జన్మదినం అయినప్పటికీ ముందస్తుగా ఇక్కడ వచ్చి ముఖ్య అతిథిగా వచ్చి ఆ జన్మదిన వేడుకలను ఇక్కడ ఘనంగా జరిపించాము. మన రెండు వాకర్ ప్రెసిడెంట్గా ఎన్నో సేవా కార్యక్రమం చేసి ఎంత రికార్డు ఇప్పటి వరకు ఉన్న 26 మంది వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్లు నెంబర్ 1గా ఘనత నిలిచిన ఘనత ఆయనకే వచ్చింది. కన్వెన్షన్లు అయితేమి అన్ని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా చేయవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా చేశారు. మ్యాగజైన్లు కానీ అన్నీ కూడా టైం ప్రకారం పోయినాయి. ఇప్పటి వరకు చేయని విధంగా వాకర్ ఇంటర్నేషనల్ ట్రస్ట్ కూడా 1,01,00,000 రూపాయలు దానికి ఫండ్కు కూడా ఆయన ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు ఎవరు చేయలేని విధంగా చేశారు. ఆయనకి మరొకసారి ఈరోజు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే ఆయనకి ఫ్రెండ్స్ వాకర్ తరఫున సభ్యులందరి తరఫున కూడా ఆయనకి చెప్తున్నాము. ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ మజ్జిగ కార్యక్రమాన్ని ఇంకా 5 రోజులతో ముగిస్తున్నాం. వాకర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ మజ్జిగని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.